మీ ఏరియాలో అంటే మీ డివిజన్లో బేసిక్గా సమస్యలు, ప్రజా సమస్యలు ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
ఈ ఎక్కువ అంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో దోమల నివారణ, ఈ స్ట్రీట్ లైట్లది అయితే అంతటా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ రోడ్లదైతే చాలా ప్రాబ్లం. ఎందుకంటే మనకు పైనుంచి ఫండ్స్ రాక.
మరి ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, రోడ్లు బాగాలేవు, ఫండ్స్ లేవు. మరి ఇప్పుడు దాని మీద ఎలా పోరాటం చేయాలనుకుంటున్నారు?
ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో కూడా మా ఎమ్మెల్యే గారు దాని గురించి ప్రస్తావించడం జరిగింది కూడా.
అదే జరిగింది. దానికి నివారణ ఏంటి బేసిక్గా?
వాళ్ళు వాళ్ళు మనకు సపోర్ట్ చేయాలి. మా ఎమ్మెల్యే గారికైనా కానీ మాకైనా కానీ మాకు సపోర్ట్ చేయాలి వాళ్ళు.
ఓకే, ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు మరి ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈ మొన్ననే అయ్యింది కదా,
అంటే మొన్న అసెంబ్లీ అయింది కదా, మొన్ననే అయింది కదా. ఈ అసెంబ్లీలో మీ సమస్యల గురించి ఏమన్నా వెంకటేష్ గారు ఏమన్నా మాట్లాడారా?
చాలా మాట్లాడారు.
గళమెత్తారా?
చాలా మాట్లాడారు. GHMC వాళ్ళకు ఇన్కంప్లీట్ మీరు పే చేస్తే కానీ మాకు వర్క్స్ అవ్వవు ఒకటి. దట్టు రీసెంట్లీగా కుక్కల నివారణ, వీధి కుక్కలది, మంకీస్ ఇవన్నీ కూడా మాట్లాడారు. దోమల నివారణ ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ప్రజల సమస్యలే మాట్లాడడం జరిగింది.
ఓకే, ప్రజల సమస్యల గురించి వాళ్ళు ఏమన్నారు మరి? హామీ ఇచ్చారా ఏమన్నా?
ఓకే అన్నారండి.
ఓకే అన్నారు. పనులు మొదలయ్యాయా?
లేదండి, చేయాలి, చేస్తారు ఇప్పుడు.
ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు మీరు GHMC వాళ్ళకి మళ్ళీ ఎప్పుడు పని ఇస్తున్నారు?
<laughs> పై అధికారి
సారీ, ఎప్పుడు పని చేయిస్తున్నారు వాళ్ళతో?
వాళ్ళే చేస్తారు ఇప్పుడు. <laughs> మేము చేయాలి ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే చేసుకుంటారు వాళ్ళ పనులు.
ఓహో, వాళ్ళ పనులు స్టార్ట్ చేస్తారా?
వాళ్ళు స్టార్ట్ చేస్తారు, తప్పకుండా చేస్తారు ఈసారి.
ఒకళ్ళు చేయకపోతే
చెయ్యరు అనే ప్రసక్తి లేదు, చేస్తారు.
అంటే బేసిక్గా చెయ్యరు. ఒకవేళ ఓకే గవర్నమెంట్ నుంచి ఒకవేళ ఫండ్స్ రాలేదనుకోండి,
స్వతహాగా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఎంత పెట్టాలో అంత పెడుతున్నారు. లేదంటే ప్రజలు సమస్యల్లో ఇరుక్కోవాల్సిందే, కాస్త ఇబ్బందులు పడాల్సిందే ఇరుక్కోవడం అంటే.
మీరు వ్యక్తిగతంగా సాల్వ్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ అక్కడ మీ డివిజన్లో, మీ డివిజన్ కాకుండా నేను విన్నాను మీరు మీ డివిజన్ కాకుండా పక్క డివిజన్లో కూడా వేలు పెడుతుంటారంట.
వేలు పెట్టడం అంటే దీనికి ఒకే ఒక రీజన్ అండి. నేను మా డివిజన్లో మొన్నటి వరకు ఒక 4 ఇయర్స్ వరకు మా డివిజన్లోనే ఉన్నాను. పక్క డివిజన్ ఏంటంటే ఆ డివిజన్లోకి మేము వచ్చి ఇల్లు కొనడం జరిగిందనమాట. <chuckles> ఇల్లు కొన్నాక ఏమైందంటే మనం పాలిటిక్స్లో తిరుగుతున్నాం అంటే ప్రజలు ఎలా ఉంటారు, అందరూ సహాయం అడిగే వాళ్ళే ఉంటారు.
అవును,
అలా అడగడం వల్ల మేము వాళ్ళకి సలహా ఇస్తున్నాము. సలహా ఇవ్వడం ఇంకా మనం అప్రూవల్ ఫుల్ ఫ్లెడ్జ్లో దిగలేదు దాంట్లో ఆ డివిజన్లో.
చాలా మందికి ఇది నచ్చట్లేదని కూడా విన్నాను.
ఉంటుంది కదండి <laughs> రూమర్స్ కంపల్సరీ.
వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం
నేను వ్యక్తిగతంగా ఆర్థికంగా సంపాదించుకోవడం అంటూ దాంట్లో ఏమీ నేను ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సర్వీస్, నా సేవ అనేది వాళ్ళు అడుగుతున్నారు, నేను చేస్తున్నాను.
కరెక్టే. మీరు ఎందుకంటే మీ డివిజన్లో మీరు చేపిస్తున్నారు, చేస్తున్నారు, అక్కడ నించుంటున్నారు, అది ఓకే. పక్క డివిజన్లో కూడా వెళ్ళేసి మొన్న ఏదో ట్రీ ట్రిమ్మింగ్, కరెంటు ఇట్లాంటి.
కరెంట్ పోల్ ఒక మాకు బాగా పరిచయస్తులే వాళ్ళు. నేను దీంట్లో దిగాననేసి వాళ్ళకి రీసెంట్‌గా తెలవడం జరిగింది. తెలిస్తే వాళ్ళేమన్నారు, అమ్మ మాకిక్కడ మా ఈ బిల్డింగ్‌కి దగ్గరలో పోల్, కరెంట్ పోల్ అనేది ఉంది. అది మనం మెట్లు ఎక్కుతుంటే వైర్‌లనేది దగ్గర అందుబాటులో ఉన్నాయి. పిల్లలు ఆడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. That two వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఇష్యూ అయిందనమాట. అంటే శారీ ఆరేస్తుంటే శారీ ఎళ్లి పోల్ మీద వైర్ల మీద, పోల్ కూడా కాదు. వైర్ల మీద పడటం వల్ల కరెంట్ షాక్ వచ్చి చనిపోయారనమాట ఆన్ స్పాట్.
ఓహ్! ఓకే.
అది మైండ్ లోపల పెట్టుకొని చిన్నదే ప్రాబ్లమ్ అయినా కూడా వాళ్ళు సాల్వ్ చేసుకుందాం అనేసి నన్నడిగారు. ఇక నేను అలా డివిజనల్‌గా కంప్లెయింట్ ఇన్వాల్వ్ అవ్వొద్దనేసి నేను డైరెక్ట్ డిపార్ట్‌మెంట్ వాళ్ళకు అప్పజెప్పాను నా కేసుని కూడా.
ఓకే. అది సీరియస్‌గా తీసుకున్నారా వాళ్ళు?
ఆ! తీసుకున్నారు. ఇప్పుడు ఏమంటే వాళ్ళకి కూడా ఇయర్ ఎండింగ్ కాబట్టి నెక్స్ట్ మంత్ మేము అట్లా దాన్ని సాల్వ్ చేస్తాం అనేసి వాళ్ళన్నారు.
ఓకే. సో, ఇప్పుడు ఏదైతే మీరు ఈ ప్రాబ్లమ్స్ గురించి ఏదైతే ప్రాబ్లమ్స్ గురించి మీరు ఫైట్ చేస్తున్నారో, మీ ఏరియాలో ఇప్పుడు ప్రస్తుతం ఏ ప్రాబ్లమ్స్ వలన ప్రజలు ఎక్కువగా బాధపడుతున్నారు?
హ్మ్. హ్మ్.
అంటే మీరు దోమలన్నారు.
హ్మ్.
దోమలు అనేది ప్రాబ్లమ్ కాకుండా పక్కన పెట్టేసేసి మౌలిక సదుపాయాలు లైక్.
సదుపాయాలంటే ఇప్పుడు నా ఉన్న ఏరియాలో వచ్చేసి స్కూల్స్ ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి, విద్యానగర్ రైల్వే స్టేషన్ అనేది ఒక ఆడ స్టేషన్ మాది. ఆ పబ్లిక్ ఎళ్ళే వే అనమాట. ఆడ గత 6 నెలల ముందు స్పీడ్ బ్రేకర్స్ లేకుండే. స్పీడ్ బ్రేకర్‌లు వేయించడం జరిగింది. స్ట్రీట్ లైట్ కిందికి దింపిపించడం జరిగింది. ట్రీ ట్రిమ్మింగ్ చేయించడం జరిగింది.
సో, మీరు ఇది అధికారులకు చెప్పి చేయిస్తున్నారు.
హ్మ్.
అధికారులకు చెప్పి చేయిస్తున్నారు.
హ్మ్.
ఎప్పుడన్నా అధికారులు అబ్బా! అక్కడి నుంచి మీరేదో అక్కడి నుంచి గేట్ ఎంటర్ కాగానే అబ్బా!
హ్మ్.
ఈమె వస్తుందిరా, స్వప్న మేడం వస్తుంది, మనం లేనని చెప్పేయి అని వాళ్ళ పిఏలకు లేకపోతే వాళ్ళ అసిస్టెంట్లకు చెప్పిన
నెవర్. అది అస్సలు ఎక్స్‌పెక్టేషనే లేదు. మీరు ఊహ దగ్గరలో కూడా రానివ్వరు. <laughs>
ఏమో చెప్పలేం. ఎందుకంటే మీరు వచ్చి వాళ్ళని ప్రశ్నిస్తుంటారు ఊరికే.
లేదు. మనమున్నది సర్వీస్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు చేయాల్సిన సర్వీస్ మనం చేస్తున్నాం. వాళ్ళకు కొద్ది ప్రెషర్ తగ్గిస్తున్నాము.
మీరు ప్రెషర్ తగ్గిస్తున్నారని మీరు అనుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని చూడంగానే 120 డిగ్రీల ప్రెషర్ వాళ్ళు తీసేసుకుంటున్నారు.
లేదండి. అలాంటిది ఇప్పటివరకైతే రాలేదు. ఫ్యూచర్‌లో ఏమో తెలీదు. <laughs>
అంటే స్వప్న మేడం అంటే టెర్రరా?
ఏం లేదండి అలాంటిది. ఆల్వేస్ welcome మా దగ్గరైతే.
ఏమో, అంటే ప్రజలకు కాదు, ప్రజలకి ప్రేమ.
అదే మా ప్రేమ.
ఎందుకంటే మీరు పాపం హాయిగా వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్న GHMC అధికారులని వాళ్ళని పని చేయిస్తున్నారు కదా.
<laughs>
సో అది కొంచెం వాళ్ళకి ఎక్కడో అక్కడ ఇదవుతుంటుంది కదా, నేను దాని గురించి అడుగుతున్నాను.
లేదు లేదండి.
ఈవెన్
కొద్దిగా అన్‌కంఫర్ట్ ఫీల్ అయినా వాళ్ళ వరకు వాళ్ళు చేయాల్సిందేనండి. తప్పదది.
ఈవెన్ ఇంకోటి కూడా విన్నాను నేను, కాలేరు వెంకటేష్ గారు కూడా మీరు ఏమన్నా ప్రాబ్లమ్స్ తీసుకొని వెళ్తే ఓకే, ఇప్పుడు చేస్తాను అంటే అది అయ్యేంత వరకు ఆయనని బాగా సతాయిస్తారంట.
వెళ్ళాల్సిందే కదండీ! ఎందుకు
10 సార్లు నుండి 50 సార్లన్నా అది అయ్యేంత వరకు దాన్ని ఫాలోఅప్ చేస్తూనే ఉంటారట కదా.
ఆయనకు డివిజన్ అంటే మనదొకటే డివిజన్. ఆయనకు మొత్తం అసెంబ్లీ కాన్స్టిట్యూయన్సీ. ఆయనకు చాలా పనులుంటాయి. మనది ఒకటే గుర్తు గుర్తు ఉండాల్సిన అవసరం కూడా లేదు. మనం ఒకటికి 10 సార్లు గుర్తు చేస్తేనే వాళ్ళకు ప్రాబ్లమ్ అనేది కూడా తెలుస్తది. సాల్వ్ చేస్తారు తొందరగా. నన్ను చూడంగానే ప్రాబ్లమ్ కూడా గుర్తుకొస్తది సార్‌కి.
మీరే ప్రాబ్లం అయితే <laughs>
అది ఉంటే చెప్పేస్తారులెండి. ఏమ్మా అనేసి వాళ్ళే చెప్పేస్తారు అప్పుడు.
మీరు ఏ పదవి లేకుండానే ప్రజలకి ఇంత చేస్తున్నారు.
ఆ! హ్మ్.
అదే మీకు పదవి వస్తే, మీకు పదవి ఉంటే
ఫుల్ ఫ్లెడ్జ్‌లో చేస్తానింకా.
అయితే మీరు రాజకీయాల్లో వద్దామని అనుకుంటున్నారా?
వద్దామని అనుకుంటున్నాను.
ఓకే. రాజకీయ అరంగేట్రం స్వప్న గారిది ఎప్పుడు అనుకుంటే, ఎప్పుడైనా అంటే
ఆల్వేస్ నేను రెడీ వెళ్ళడానికి.
ఎవరు ఆపుతున్నారు మిమ్మల్ని?
ఎవ్వరు ఆపట్లేదు. మనకు ఇప్పుడు ఉన్న సిట్యుయేషన్‌ల టైం రావట్లేదు అంతే.
టైం వచ్చేసింది కదా.
మనది వచ్చి సర్వీస్ మనం చేస్తున్నాము. పొలిటికల్‌గా టైం అనేది ఒకటుంటుంది.
ఫస్ట్ మీరు ఆశించే సీట్ ఏంటి బేసిక్గా? అంటే ఇప్పుడు ఎన్నో ఉన్నాయి కదా.
అవును. ఉన్నాయి. బట్ నేను ఏది కూడా ఎక్స్‌పెక్ట్ చేయట్లేదు. నాకు సర్వీస్ కావాలి. నాకు మా ఎమ్మెల్యే గారి సపోర్టింగ్ ఉండి, మా నియోజకవర్గము
ఓకే, మీ ఎమ్మెల్యే గారు కాలేరు వెంకటేష్ గారి సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది మీకు, అది నాకు తెలుసు.
ఉంటుంది. హ్మ్.
కాకపోతే అది కాకుండా మీకేమన్నా ఒక సీటు లాంటిది ఉండి, మీకేమన్నా ఒక అధికారం లాంటిది ఉంటే మీరు ప్రజలకు ఇంకా ఎక్కువ చేస్తారు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ ఇప్పుడు మీరు అడిగారు డ్రైనేజ్ ప్రాబ్లమ్సే గానీ, రోడ్లది గానేసి, ఫుట్‌పాత్ ఏమైనా ఇష్యూస్ పబ్లిక్‌కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితున్నాయంటే దాన్ని సాల్వ్ ఔట్ చేయాల్సిందే.
ఈ విషయంలో, ఈ పదవి విషయంలో నేను అడిగిన దానికి మీరు చెప్పిన దానికి ఎక్కడా పొంతన లేదు.
<laughs>
నేను స్ట్రైట్గా అడుగుతున్నాను, మీరు ఆశిస్తే ఏ పదవి ఆశిస్తారు?
నాకిప్పటికి ఎలాంటి ఇది లేదండి. <laughs>
అంటే పదవి అంటే ఏదో నేను పెద్ద పదవులు కాదండి, మీ డివిజన్ పదవుల గురించి అడుగుతున్నాను.
డివిజన్ పదవులైనా గూడా
ఎందుకంటే మీరు రాజకీయ అరంగేట్రం నేను చేయడానికి రెడీగా ఉన్నానని చెప్పేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు మీ డివిజన్లో వచ్చేసేసి మీ వాళ్ళు, మీ సపోర్టర్స్ ఉంటారు, మీ అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు, మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ మీకు సపోర్ట్ చేస్తారు.
అవును. చేస్తారు. కంపల్సరీ చేస్తారండి. నేను ఈ రాజకీయంలోకొచ్చేటప్పుడు గూడా నేను నా అంతకు నేను అంటే ఆలోచన లేకుండానే నేను ఒక టైంలో దిగేసాను. అది గూడా అలానే వెళ్తూ ఉంటుంది ముందుకు.
అంటే ఇప్పుడు దీంట్లో మీరు ప్రజల కోసం అని చెప్పేసి బయటికి వచ్చారు, రాజకీయాల మీద ఆసక్తితో ఉన్నారు మీరు.
హ్మ్. ఇప్పుడున్నాను.
ఇప్పుడు ఏమైనా మీకు మా దీంట్లో దిగాక ఆడ మగ అనే తేడాలు ఎక్కడన్నా మీకు, అంటే మీకు మనసుకి ఏమన్నా అరే ఏంటి ఆడమయ్యి ఉండి ఇంటి నుంచి బయటికి వచ్చేసేసి అది కూడా ఈ ఏజ్లో అన్నట్టుగా ఎవరైనా అన్నారా?
హ్మ్. హ్మ్. అస్సలెవ్వరు ఇంతవరకు అనలేదండి.
ఎక్కడ కూడా
ఎక్కడ కూడా అనలేదు. ఆల్ అంతటా పాజిటివ్ ఉంది మాకు.
ఆల్ పాజిటివ్ అంటారు.
All positive.
ఆలోచించుకోండి ఒకసారి.
ఏమీ లేదు. అనేవాళ్ళు వెనకాల ఎన్నైనా అంటారు.
ఓకే, మీ ముందు అనలేదంటారు.
ముందు ఎవ్వరు అనలేరు ఇప్పటివరకు.
ఒకవేళ ముందు ఎవరైనా అంటే గనక వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం?
ముందు వాళ్ళ ఇల్లు చక్కబెట్టుకొని తర్వాత పక్కన వాళ్ళని అనడానికి రైట్ సంపాదించుకోమంటాను.
వాళ్ళు మీ ఇంటిని అనట్లేదు.
నా ఇంటిని అంటలేరు. నన్ను అనే ముందు వాళ్ళ ఇంటిని చక్కబెట్టుకోమంటున్నాను. అంటే వాళ్ళ ఇల్లు వాళ్ళ అనేవాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ ఇల్లుని చక్కబెట్టుకోకుండానే బయటకు వస్తారు.
ఓకే. మీ ప్రయాణం దీంట్లో వచ్చి 2 ఇయర్స్ పైన అయిపోయింది కదా! మీ ప్రయాణం చూసి ఇంకెవరైనా మహిళలు, అరే నేను కూడా స్వప్న గారిలా నేను కూడా బయటికి వచ్చేసేసి ప్రజాసేవ చేస్తాను అని చెప్పేసి ఎవరైనా మీ ఈ జర్నీ చూసి ప్రేరణ పొంది మీకు సపోర్ట్గా మేడం నేను కూడా వస్తాను అని చెప్పేసి నేను కూడా మీతో ఉంటాను అనేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. నా ఫ్రెండ్ కానీ, నేను ప్రైమరీ స్కూల్ టీచర్గా చేశాను అన్నాను కదా, వాళ్ళ పేరెంట్ మేడం ఎప్పుడు ఏదున్నా చెప్పండి అని అంటారు.